నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. Posani కృష్ణమురళికి పట్టపగలు మిట్ట మధ్యాహ్నం చుక్కలు కనిపిస్తున్నాయండి. Posani Krishna Murali మీద రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు కేసులు నమోదయ్యాయి. ఆల్రెడీ ఆయన అరెస్ట్ అయ్యి రాజంపేట సబ్ జైల్లో ఉన్నాడు. మిగతా కేసులకు సంబంధించి ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో నమోదైన కేసుల ఆధారంగా అక్కడి పోలీసులు వస్తూ ఉన్నారు. పీటీ వారెంట్లు కోర్టు అనుమతితో జారీ అయిన నేపథ్యంలో తమ అదుపులోకి Posani Krishna Murali తీసుకుని విచారించడానికి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు కొత్తగా నరసరావుపేట పోలీసులు, అలాగే అల్లూరు జిల్లాకు సంబంధించిన పోలీసులు, అనంతపురం రూరల్ పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి పోలీసులు కూడా రెడీగా ఉన్నారు. ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో నమోదైన కేసుల ఆధారంగా పెట్టినటువంటి సెక్షన్ల ఆధారంగా ఆయన్ని విచారించడానికి సిద్ధమైన పరిస్థితి ఉంది. ఇప్పటికే జైల్లో ఉన్నటువంటి Posani కృష్ణమురళిని నరసరావుపేట పోలీసులు విచారించడానికి తీసుకెళ్తున్నారు. మనకు అందుతున్నటువంటి విశ్వసనీయ సమాచారం మేరకు చాలా ఆందోళనలో Posani Krishna Murali ఉన్నారు. నరసరావుపేట పోలీసులు తీసుకెళ్తుంటే Posani Krishna Murali ఈ కేసుల నుంచి, ఈ జైలు శిక్షల నుంచి నేను బయటపడే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి సారు అని చెప్పి నరసరావుపేట పోలీసుల్ని మార్గ మధ్యలో అడిగినట్టుగా సమాచారం వస్తుంది. దానికి నరసరావుపేట పోలీసులు చాలా సీరియస్ అయ్యారు. మీరు ఇలాంటివి ఏమైనా అడగదలుచుకుంటే మీ న్యాయవాదులతో మాట్లాడుకోండి, మా దగ్గర కాదు అని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. దీంతో Posani Krishna Murali కామైపోయినటువంటి పరిస్థితి ఉంది. అసలు Posani Krishna Murali ఇంత ఆందోళన చెందాల్సిన పరిస్థితి ఏంటి? Posani Krishna Murali జైల్లో మగ్గాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఈ కేసులు, జైళ్ళు, ఈ శిక్షల మీద ఇంత మదన పడాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఫ్యామిలీకి దూరంగా ఇట్లా మగ్గాల్సినటువంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందో ఒక్కసారి మనం రివైండ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Posani కృష్ణమురళిని ఒక జర్నలిస్టుగా నేను కొన్ని కీలకమైనటువంటి ప్రశ్నలు, ముఖ్యమైనటువంటి ప్రశ్నలు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా Posani Krishna Murali గారు, మీరు సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్క్రిప్ట్ పంపిస్తున్నారు, ఆయన ఇచ్చినటువంటి స్క్రిప్ట్ నేను చదువుతున్నాను, తర్వాత వారి కుమారుడు సజ్జల భార్గవ్ దీన్ని వైరల్ చేస్తా ఉన్నాడని చెప్పి పోలీసుల ముందు మీరు ఒప్పుకున్నారు. సరే, మీరు చెప్పినా చెప్పకపోయినా అది వాస్తవం, ప్రజలందరికీ తెలుసు. సజ్జల స్క్రిప్ట్ ప్రకారమే వైసీపీ నుంచి బయటకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చెప్పే మాట, సజ్జల తిట్టమంటున్నాడు, సజ్జల స్క్రిప్ట్ ఇస్తున్నాడు, దాన్నే మేము ఫాలో అవుతున్నాం అని చెప్పి మీరు చెప్పారు. అయితే మీరు స్క్రిప్ట్ మీకు పంపించినప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి భార్య గురించి అనరాని మాటలో అన్నారు కదా సార్ Posani Krishna Murali గారు. ఆ స్క్రిప్ట్ ఒకసారి మీరు చూసినప్పుడు, భార్య ప్రస్తావన వచ్చినప్పుడు, భార్యను తిట్టమని ఆ స్క్రిప్ట్లో ఉన్నప్పుడు మీరు సజ్జల రామకృష్ణారెడ్డిని చాలా క్లియర్గా ప్రశ్నించాల్సి ఉంది సార్. సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆడవాళ్ళని మనం రాజకీయాల్లోకి లాగటం ఎందుకు సార్? రాజకీయాలతో పవన్ కళ్యాణ్ గారి భార్యకి ఏమైనా సంబంధం ఉందా? ఎందుకు మనం వారిని తిట్టాలి? ఎందుకు వారిని మనం రాజకీయాల్లోకి లాగి బండబూతులు తిట్టాలని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మీరు నిలదీయాల్సింది. ఈ స్క్రిప్ట్ నేను చదవను. జగన్మోహన్ రెడ్డి గారు కూడా భార్య ఉంది కదా, భారతి గారు. మరి ఈ కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఎవరైనా సరే ఒక్క మాట అంటున్నారా సార్ భారతి గారిని రాజకీయాల్లోకి లాగుతున్నారా సార్? మరి మనం ఎందుకు సార్ పవన్ కళ్యాణ్ గారి భార్యను లాగాలి? పవన్ కళ్యాణ్ గారిని భార్యని మనం ఎందుకు తిట్టాలి సార్? ఈ స్క్రిప్ట్ నేను చదవను, నేను బూతులు తిట్టను, పవన్ కళ్యాణ్ గారి సతీమణిని అని చెప్పి ఆ రోజు మీరు అని ఉండుంటే ఇప్పుడు మీరు జైల్లో మగ్గాల్సిన పరిస్థితి ఉండేది కాదు కదా. చెప్పండి Posani Krishna Murali గారు. అక్కడ స్క్రిప్ట్లో నాలుగు బూతులుంటే ఇంకొక నాలుగు ఎక్కువ చదివేసి, ఇంకా నాలుగు బండబూతులు ఎక్కువ తిట్టేసి జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళలో ఆనందం చూడటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు మన పట్ల మరింత గౌరవం పెంచేసుకుని మరిన్ని పదవులు ఇచ్చేస్తాడని చెప్పి కాంక్షతో అందులో ఉన్న నాలుగు బూతులైతే పది బూతులు ఎక్కువ చదివేసి మీరు తిట్టిన పరిస్థితి ఉంది కదా. ఆ రోజు మీరు అలా తిట్టారు కాబట్టే ఈరోజు శిక్ష అనుభవిస్తున్నారు. కరెక్టే కదా సార్? తప్పేమన్నా ఉందా? రెండోది, సజ్జలు పంపించిన స్క్రిప్ట్కి సంబంధించి పిల్లల్ని కూడా రాజకీయాల్లోకి లాగారు కదా సార్. పవన్ కళ్యాణ్ గారి కుమార్తె విషయంలో కూడా ఏం మాట్లాడారండి మీరు? ఒక్కసారి గుర్తు చేసుకుంటే ప్రజలెవరూ మర్చిపోలేదండి Posani Krishna Murali గారు. పవన్ కళ్యాణ్ నీ కూతురు కూడా పెద్దదవుతుంది, నేను అప్పటికి బతికే ఉంటాను, నీకు రక్త కన్నీరే అని ఆ రోజు మీరు మాట్లాడారు కదా Posani Krishna Murali గారు. ఆ స్క్రిప్ట్ చూసిన తర్వాత, సజ్జల పంపించినటువంటి ఆ స్క్రిప్ట్ ఒక్కసారి చూసిన తర్వాత ఇది కరెక్ట్ కాదు సార్, పిల్లల్ని ఎందుకు మనం రాజకీయాల్లోకి లాగాలి, పిల్లలకు అసలు ఏం సంబంధం, పిల్లల ప్రస్తావన ఎందుకు, ఇలాంటి స్క్రిప్ట్ నాకు ఎందుకు ఇచ్చారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అని చెప్పి మీరు అప్పుడు నిలదీసి ఉండుంటే ఆ స్క్రిప్ట్ పంపించిన రోజు ఆ రోజు మీరు పిల్లల్ని కూడా తిట్టకుండా ఉండి ఉంటే, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఇది కరెక్ట్ కాదని చెప్పి ఉండింటే ఈరోజు మీరు జైల్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చుండేదా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు సార్. జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తెలు లండన్లో చదువుకుంటున్నారు, పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు. కూతుళ్ళ మీద ప్రేమతో జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్తూ ఉంటారు, వాళ్ళు వెకేషన్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు, సమ్మర్ హాలిడేస్కి వెళ్తూ ఉంటారు. అక్కడ యూనివర్సిటీలో ఏదైనా స్నాతకోత్సవం జరిగినప్పుడు ఒక తండ్రి బాధ్యతగా మీరు పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు కదా సార్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ కూతుళ్ళే కూతుళ్ళా, మీ కుమార్తెలే మీకు ప్రేమ చూపిస్తారా? అంటే పక్కన వాళ్ళ పిల్లలు ఆడపిల్లలు కదా, పక్క వాళ్ళకి సంబంధించినటువంటి కుమార్తెలు ఈ విధంగా రాజకీయాల్లోకి లాగటం కరెక్టేనా? ఇది ప్రశ్నించాల్సి ఉంది Posani Krishna Murali గారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు పిల్లలకు సంబంధించి కూడా మీరు తిట్టండి అని చెప్పి స్క్రిప్ట్ పంపించినప్పుడు ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి మీరు ఆ రోజు నిలదీసి ఉండుంటే సజ్జల రామకృష్ణారెడ్డిని ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు కదా సార్. చెప్పండి. ఇక మూడోది, మీ మీద నమోదైనటువంటి కేసుల్లో Posani Krishna Murali గారు కులాలు వర్గాల మధ్య పూర్తిగా చిచ్చు పెట్టి కుల వైషమ్యాలు తీసుకొచ్చే విధంగా, రెండు మూడు కులాలు కొట్టుకునే విధంగా మీరు ఆ రోజు ప్రెస్ మీట్లలో మాట్లాడారు సార్. అలా స్క్రిప్ట్ వచ్చినప్పుడు ఎందుకంటే కులాలు, ఈ కులాల మధ్య చిచ్చు పెడితే మనకేం వస్తుందండి? రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతే మనకేంటి సార్, ఇలాంటి రాజకీయాలు మనకెందుకు సార్ అని మీరు ఆ రోజు ఆ స్క్రిప్ట్ వచ్చినప్పుడు చదవకుండా ఉండాల్సింది Posani Krishna Murali గారు. చిత్రసీమలో ఒక్క కులం ఆధిపత్యమే ఎక్కువ ఉంది, సమాజంలో ఒక కులమే పెత్తనం ఎక్కువగా కనిపిస్తోంది. ఇప్పుడు కూటమి పార్టీలో కమ్మ కాపు ఈ రెండు కులాల మధ్య వైషమ్యాలు సృష్టిస్తే, వీళ్ళ మధ్య విభేదాలు సృష్టిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూరుతుందని చెప్పి ఆ విధంగా స్క్రిప్ట్ తయారు చేసి Posani Krishna Murali గారు మీకు పంపించినప్పుడు ఇది కరెక్ట్ కాదు సార్, మనం మంచి రాజకీయాలు చేయాలి, ఇలా కులాల మధ్య చిచ్చు పెట్టి ఓట్లు దండుకుంటే మనకి మంచిది కాదు సార్, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డికి ఈ కులాల ప్రస్తావన తీసుకొచ్చి మీకు స్క్రిప్ట్ ఇచ్చినప్పుడు ఆయన్ని మీరు నిలదీసి ఉండాల్సింది, ఇది కరెక్ట్ కాదని చెప్పి. అలా చేయలేదు కదా సార్. ఇప్పుడు మీరు జైలుకి వెళ్ళటం కరెక్టా తప్ప? ప్రజలు ఆలోచిస్తున్నారు. మీరు ఇంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారు, భార్యను తీసుకొచ్చారు, పిల్లల్ని తీసుకొచ్చారు, కులాల మధ్య చిచ్చులు పెట్టే పరిస్థితి కూడా తీసుకొచ్చారు. కాబట్టి మీకు తగిన శాస్తి జరిగింది. Posani Krishna Murali పాపం పండిందని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు, ప్రజలు అనుకుంటా ఉన్నారు. కాబట్టి Posani Krishna Murali గారు, మీరు ఆ స్క్రిప్ట్లు వచ్చినప్పుడే ఇది నా వల్ల కాదు, నేను చదవను, ఇలాంటి రాజకీయాలు నాకు అనవసరం మీరు అనుకుని ఉండుంటే ఇప్పుడు మీరు ఇన్ని పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వచ్చేది కాదు Posani Krishna Murali గారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు కేసులు నమోదై ఉండేవి కాదు Posani Krishna Murali గారు. ఇప్పుడు మీ భార్యకి మీ పిల్లలకి మీరు దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఉండేది కాదు Posani Krishna Murali గారు. మీరు ఇలా భావించలేదు. ఇంకా పది తిట్లు ఎక్కువ తిడితే జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో మనం పడితే మనకి ఇంకా ఎక్కువ పదవులు వస్తాయి, రాజకీయంగా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకా బాగా ఎదగొచ్చు అని చెప్పి మీరు భావించడం వల్లే అలాంటి స్క్రిప్ట్ మీరు చదివారు. ఇప్పుడు జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంది. జర్నలిస్ట్గా నేను క్లియర్గా ఇలాంటి దుర్మార్గంగా బూతులు మాట్లాడే రాజకీయాలు చేసే వాళ్ళకి ఇది ఒక కేస్ స్టడీ అని చెప్తున్నానండి. ఎస్, నిజంగా ఒక కేస్ స్టడీగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి మన వెనకాల ఉన్నాడనో, అధికారం మనదుందనో, ఇష్టం వచ్చినట్టుగా ప్రత్యర్థి పార్టీల మీద, ప్రత్యర్థి నాయకుల మీద బండబూతులు తిడుతూ, ఫ్యామిలీని లాగుతూ, పిల్లల్ని లాగుతూ ఈ విధంగా చెత్త రాజకీయాలు చేస్తే ఎప్పటికీ మనదే అధికారం ఉండదు. ప్రజలు ఎప్పటికి కూడా ఇలాంటి వాటిని సహించరు, తప్పకుండా బుద్ధి చెప్తారు. అలా బుద్ధి చెప్పారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు స్థానాలుగా పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ఒక కేస్ స్టడీగా అందరూ, అన్ని పార్టీలండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ పార్టీలో ఉన్నటువంటి నాయకులైనా సరే మంచి రాజకీయాలు చేస్తే మంచిగా ప్రజల మనసుల్లో మెలుగుతాం. లేదు ఇలాంటి బూతులతో ప్రత్యర్థుల్ని ఏదో రకంగా మానసికంగా దెబ్బతీయడం కోసం వాళ్ళ ఫ్యామిలీని లాగి ఇష్టం వచ్చినట్టుగా బండబూతులు మాట్లాడితే జైలుకెళ్ళి మగ్గాల్సిన పరిస్థితే ఉంది. సో న్యాయస్థానాలన్నీ కూడా ఇప్పుడు అందరికీ చాలా నమ్మకం ఉందండి, తప్పు చేస్తే తప్పకుండా న్యాయస్థానాలు శిక్షిస్తాయి. ఇప్పుడు అదే జరుగుతోంది. కాబట్టి ఇలాంటి రాజకీయాలు చేసే వాళ్ళందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. Posani Krishna Murali గారు ఇప్పుడు అనుకుంటుండొచ్చు, రాజంపేట సబ్ జైలు నుంచి నరసరావుపేటకి, తర్వాత అల్లూరు జిల్లాకి, ఆ తర్వాత విజయనగరానికి, ఇంకా రాష్ట్రంలో చాలా చోట్ల ఆయన పోలీస్ స్టేషన్లకు వెళ్ళి మండు టెండలో ఆయన పోలీసు జీపులో వందల కిలోమీటర్లు తిరుగుతుంటే ఆయన కనిపిస్తుండొచ్చు, ఈ చెత్త రాజకీయాలు నాకెందుకు, మంచిగా నాలుగు సినిమాలు చేసుకుంటూ నా ఫ్యామిలీతో నేను బాగా ఉండేవాడిని, లేదా సరే రాజకీయాల్లోకి రావచ్చు, ఈ స్క్రిప్ట్లు చదవకుండా మంచిగా రాజకీయాలు నేను చేస్తుంటే ఈ స్క్రిప్ట్లు నేను వద్దనుకుని నేను సాదా సాధారణంగా మంచి రాజకీయం నేను చేస్తుండుంటే, ఈ స్క్రిప్ట్లు తిరస్కరించి ఉండుంటే ఈ పరిస్థితి ఇట్లా వచ్చి ఉండేది కాదు.
అని ఇప్పుడు ఆయన మదన పడుతున్నట్టుగా కనిపిస్తోంది. సో ఎంత మదన పడ్డా, ఎంత ఆవేదన చెందినా తప్పు చేశారు, శిక్ష అనుభవిస్తున్నారు, ప్రజలు అదే అనుకుంటున్నారు. ఈ వీడియో మీద తప్పకుండా మీరు కామెంట్ తెలియజేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much.